జయ వీరభద్ర నమో నమః. మీరు ఒకటి తెలుసుకోవాలన్నా, మా నాయన వచ్చినాడు కాబట్టి మహాకూటమి విజయము, జనాల్లో మార్పు వచ్చింది, కానీ అందరిలో రాలే. ఇంకా 40% పైన ఓటింగ్ ఉందని జగన్ గారు ఇంత విర్రవీగుతున్నారు. ఇప్పుడు ప్రజల్నే పావులుగా వాడుకొని ఈరోజు అన్ని ధర్నాలు చేయడం కానీ, ప్రజలను రెచ్చగొట్టడము, శాంతి భద్రతలు విఘాతం కలిగించడము, రాబోయే రోజుల్లో ఫ్యాక్టరీలు కూడా రాకుండా ఆంధ్రప్రదేశ్ని ఇంకా ఇంకా నాశనం చేయడం, ఇవన్నీ చూస్తున్నాం. ప్రధానితో ఒప్పందం ఏమి, 25 ఏళ్ళకి ఒప్పందం ఎందుకు చేసుకోవాలన్నా విద్యుత్ గురించి, సౌరశక్తి గురించి, రాబోయే రోజుల్లో ఇంకా యూనిట్ ఎంత తగ్గొచ్చు, డిమాండ్ ఎట్లుంటుందో తెలియదు, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు డిమాండ్ లేని కరెంట్ మనం ఏం చేస్తాం తీసుకొని, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇవన్నీ తెలుగు తన కమిషన్ కోసము అమెరికా చెప్పింది కదా అమౌంట్, ఇట్లా ఇవన్నీ స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళు బాగుంటుంది. అసలు ఏం కట్టుకుపోతాం నన్ను వెనక ప్యాలెస్లు ఈడే ఉంటాయి, బిల్డింగ్లు ఉంటాయి, లక్షల కోట్లు ఈడే ఉంటాయి. లాస్ట్కి ఏమవుతుంది, మొలతాడు కూడా తీసి పాడేస్తారు. ఇది అరడుగుల గుంతలో గుంచి చరిత్రలని చెప్తుంటారు రాజులు, సుల్తాన్లు, మొఘలులు అందరూ.